నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఛత్తీస్గఢ్లో ఓ యంగ్ జర్నలిస్ట్ హత్య చాలా దారుణంగా జరిగింది. అయితే బీజేపీ ప్రభుత్వం ఉన్న దగ్గర ఏం జరిగినా సరే దానిని ఒక పెద్ద బూచిలాగా చూపించడానికి, అలాగే దాని మీద విమర్శలు చేయడానికి కొందరు కుహానా శక్తులు సిద్ధంగా ఉంటాయి. కానీ ఈసారి ఛత్తీస్గఢ్లో బీజేపీ ప్రభుత్వం ఉండి ఇంత దారుణ ఘటన జరిగినా ఇంకో విషయం తెలుసో లేదో, ఆ జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి. దళితులకు బీజేపీ అన్యాయం చేస్తోంది, దళితులకు సంబంధించి ఒక యంగ్ జర్నలిస్ట్ చనిపోయినా కూడా దీని గురించి మాట్లాడలేదు, బీజేపీ ప్రభుత్వం ఎస్సీలకు ద్రోహం చేస్తుంది, ఇలా ధ్వజమెత్తి మాట్లాడాల్సిన సెక్యులర్ ముసుగులో ఉన్న మేధావులు నోరు మెదపలేదు. అయితే నోరు మెదపకపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఇది బీజేపీ ప్రభుత్వం చేసింది కాదు, లేకపోతే దేనివల్ల జరిగింది అనేది పక్కన పెట్టేస్తే నోరు మెదపడానికి ఎలాంటి ఆస్కారం లేకపోవడం. పాపం ఛత్తీస్గఢ్లో ఈ అంశాన్ని ఎత్తుకొని బీజేపీ ప్రభుత్వాన్ని అతలాకుతలం చేద్దాము అనుకున్న వాళ్ళకి ఏమంటారు, నోట్లో ఎరిక్కాయ పడ్డట్టు అయిందట. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. ఇక రోడ్డు నిర్మాణ ప్రాజెక్టులో కాంట్రాక్టర్ అవినీతిని బయట పెట్టేందుకు ఛత్తీస్గఢ్లో mukesh chandrakar అని దళిత జర్నలిస్టును చంపి అతని మృతదేహాన్ని సెప్టిక్ ట్యాంక్ లో పడేశారు. ఆ కాంట్రాక్టర్ మొదట్లో 87 కోట్లకు అనుకొని స్టార్ట్ చేసి చివరికి పెంచుతూ పెంచుతూ 180 కోట్లు దాని మీద చెల్లించారు. ఒక కాంట్రాక్టర్ కి 78 కోట్లతో పని అయిపోతుందని చెప్పి దాన్ని పెంచి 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 180 కోట్లు చేశారు. ఈ విషయమై ముఖేష్ బయట పెట్టారు. ముఖేష్ స్పెషాలిటీ ఏంటంటే ప్రభుత్వం చేస్తున్న అవినీతి, అక్రమాలు, ఇలాంటి దొంగ కుంభకోణాల విషయంలో స్ట్రింగ్ ఆపరేషన్లు చేసి వాస్తవాలను బయట పెడుతూ ఉంటాడు. అంతేకాదు అక్కడున్న ఏమంటారు ఎవరైతే ఈ అన్నలు అని చెప్పుకుంటూ ఉంటారో వాళ్లకు సంబంధించి ఒక జర్నలిస్ట్, ఒక పోలీస్ ఆఫీసర్ని కిడ్నాప్ చేసిన తరుణంలో కూడా ముఖేష్ వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఆయన్ని విడిపించడానికి కారణమయ్యాడు. ఇలా ప్రత్యేకమైన ఆపరేషన్లు చేయడంలో ముఖేష్కి మంచి పేరుంది. సో ఈ నేపథ్యంలోనే ముఖేష్ తన పని తాను ముక్కుసూటిగా చేసుకుంటూ వెళ్తూ ఒక అవినీతికి సంబంధించిన అతిపెద్ద విషయాన్ని బయటపెట్టాడు. సో ఆ విషయాన్ని బయటపెట్టిన వెంటనే అతనిని హత్య చేశారు. కానీ ఇక్కడ మన తెలుగు కవితల ముఠాకు, అదేనండి ఎవరో మీకు అర్థమై ఉంటది కదా, వీళ్లకు కవితలు రాసుకోవడానికి ఎన్ని ఎజెండా అంశాలు ఉన్నాయో. చాలా గొప్ప గొప్ప వార్త దొరికింది. ఈ అమ్మ ఛత్తీస్గఢ్ లో ఉన్నది మతతత్వ బీజేపీ ప్రభుత్వం, చనిపోయింది ఆ జర్నలిస్టు, అందులోనూ దళిత జర్నలిస్టు, అందులోనూ అవినీతి అంశం, ఇంకే ఉంది.
ఈ ఎర్ర జెండాను పట్టుకున్న కమ్యూనిస్టులు లేదా వాటికి వత్తాసు పలుకుతున్న కొందరు కాగితాలు తీసుకొని మంచిగా నీల రంగు ఇంకు పెట్టి దాంతోటి ఓ మంచి కవిత రాసి బీజేపీ ప్రభుత్వాన్ని బదనాం బదనాం చేద్దాం అనుకున్నారు. కానీ ఏముంది, ఏం చేయలేక నోరు మూసుకొని కూర్చున్నారు. రోడ్డు నిర్మాణ ప్రాజెక్టులో కాంట్రాక్టర్ అవినీతిని బయట పెట్టేందుకు ఛత్తీస్గఢ్ లో ముఖేష్ చంద్రశేఖర్ అనే దళిత జర్నలిస్టును ఆ రోడ్డు కాంట్రాక్టరు మరియు ఎస్సీ ఎస్టీ మోర్చా ప్రధాన కార్యదర్శి అయిన సురేష్ చంద్రశేఖర్ అనే అతను చంపించి అతని మృతదేహాన్ని సెప్టిక్ ట్యాంక్ లో పడేశారు. ఇక్కడ మీరు చాలా క్లియర్ గా చూడండి, ముఖేష్ చంద్రశేఖర్ అనే దళిత జర్నలిస్టుని కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎస్సీ ఎస్టీ మోర్చా ప్రధాన కార్యదర్శి సురేష్ చంద్రశేఖర్ చంపించి అతని మృతదేహాన్ని సెప్టిక్ ట్యాంక్ లో పడేశాడు. వారే వా, అర్థమైందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఆయన ఏ పార్టీకి సంబంధించిన ప్రధాన కార్యదర్శి అనేది ఎస్సీ ఎస్టీ మోర్చాకు సంబంధించిన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి. అంతేకాదు ఇక్కడ మరొక విషయం ఏంటి అనంటే, ఎవరైతే ఈ చంపించేశాడో ఆ వ్యక్తి కూడా దళితుడే. దీంతో అర్రే ఛాన్స్ దొరకలే. అయినా ఏమైంది, అతను దళితుడైతే ఏంటి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎస్సీ ఎస్టీ మోర్చా ఏమంటారు ప్రధాన కార్యదర్శి అయితే ఏంటి, బీజేపీ ప్రభుత్వ హయాంలోనే కదా జరిగింది. దీని గురించి ఖచ్చితంగా మాట్లాడతాం, కవిత రాస్తాం అనుకున్నారు. కానీ ఇంకా నీరు గారిపోయారు. ఎందుకు అంటే ఈ కాంట్రాక్ట్ ను బీజేపీ ప్రభుత్వం ఇవ్వలేదు. బీజేపీ ప్రభుత్వం ఏర్పడి అక్కడ ఇంకా 6 నెలలు కూడా కాలేదు. సో ఈ నేపథ్యంలో మతతత్వ బీజేపీ భారీ అవినీతికి పాల్పడింది అని కవిత రాసైనా తృప్తి చెందామనుకున్న వాళ్లకు ఇక కర్మ కొద్దీ ఆ కాంట్రాక్ట్ గత కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చిందని తెలిసింది. అలా ఒక పూర్తిగా ఆ బురద జల్లడానికి ఆస్కారం లేకుండా మూసుకొని కూర్చున్నారు సెక్యులర్ కాంగ్రెస్ మీద ప్రేమ వలకపోస్తున్న చాలా మంది. పోనీ బీజేపీ పాలనలో దళితులపై అగ్రవర్ణాల కుట్రగా అభివర్ణిద్దామనుకుంటే ఆ జర్నలిస్టును చంపిన కాంట్రాక్టర్ సురేష్ చంద్రశేఖర్ స్వయంగా దళితుడు కావడమే కాకుండా అతను కాంగ్రెస్ ఎస్సీ ఎస్టీ మోర్చా ప్రధాన కార్యదర్శి. ఇక దళితుని మీద మరో దళితుని కుట్రను ఎలా మనువాద చట్రంలో ఇరికించాలో ఇంకా మనోళ్ళకు తెలవలేదు కదా, అందుకే ఇక ఏం చేయాలో అర్థం కాకుండా కూర్చున్నారు. దళితుని ప్రాణాన్ని కాపాడలేకపోయిన బీజేపీ ప్రభుత్వం అని ఒక కవిత రాసుకోవచ్చు కదా అంటే, ఇక ఇక్కడ మనం చాలా క్లియర్ గా చూడొచ్చు. ఎవరైతే చన్నపడబడ్డారో అలాగే ఎవరైతే చంపేశారో వాళ్ళిద్దరి ఫొటోస్ కూడా స్క్రీన్ మీద ప్లే అవుతున్నాయి. ఈయన చాలా గొప్ప వ్యక్తి, నక్సల్స్ తో చర్చ జరిపి నేను చాలా క్లియర్ గా చెప్పా కదా ఇందాకే, పోలీస్ అధికారిని వారి చెర నుంచి కూడా విడిపించారు. ఇక్కడ మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎవరైతే హత్య చేయించాడో సురేష్ చంద్రశేఖర్, ఈయన ఎక్కడ దొరికాడో తెలుసా? హైదరాబాద్ లో డ్రైవర్ ఇంట్లో దాక్కున్నాడంట. ఒకసారి ఆలోచించండి, ఇక్కడ ఏ ప్రభుత్వం ఉన్నది అన్నది. కాంగ్రెస్ ఎస్సీ ఎస్టీ మోర్చాకు సంబంధించిన ప్రధాన కార్యదర్శి ఒక కాంట్రాక్ట్ ను సంపాదించి ఆ కాంట్రాక్ట్ లో భారీ అవినీతి చేసి ఆ అవినీతిని బయటపెట్టిన Mukesh అనే ఒక యంగ్ జర్నలిస్ట్ని, ఇక్కడ నేను ఆయన కులాన్ని చూడట్లేదు, ఎందుకంటే జర్నలిస్ట్గా ఆయన చేసిన కర్తవ్యాన్ని మాత్రమే చూస్తున్నా. తప్పు చేసింది మనవాడైనా సరే 10 మందిలో నిలబెట్టాలి అనే వ్యక్తిత్వాన్ని చూస్తున్నా. అరే మన కులపోడే కదా, అంత అవినీతి చేస్తుంటే మనకెందుకు అనా, మనం ఒకే కులపోలం, నాకేమిస్తామని అడగలేదు. కులం కాదురా ముఖ్యం, ఈ దేశ భవిష్యత్తు. అవినీతిగా ఈ దేశాన్ని మీరు మారుస్తున్న విధి విధానాలను ప్రజల ముందు ఎండగట్టాలి అని ఆయన చేసిన ప్రయత్నానికి నిజంగా అప్రిషియేట్ చేయాలి. ఇలాంటి యంగ్స్టర్స్ ఇంకా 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 ముందుకు రావాలి. అలాంటి వ్యక్తిని చంపిన సురేష్ చంద్రశేఖర్ అక్కడి నుంచి తేలిపోయి హైదరాబాద్ లో కనిపించాడు. హైదరాబాద్ లో పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఇదనమాట అసలు విషయం. పాపం సుడో సెక్యులర్లుగా చెప్పుకొని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఏదైనా జరగగానే తమ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా విషం గక్కడానికి ప్రయత్నం చేసేవారు నోరు మూసుకొని ఉండడానికి ప్రధాన కారణం. ఒకటి చెప్తున్నాను, తప్పు చేసింది తనవాడైనా ప్రశ్నించగలిగినప్పుడే మనం చేసే వృత్తికి న్యాయం చేసినట్టు. రాజకీయ నాయకుడు ఈరోజు వ్యవస్థ మొత్తం కూడా అవినీతిలో కూరుకుపోయినప్పుడు నిజాలను తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరు ఎక్కడైనా ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందనగానే ఈ మొబైల్ను ఆ టీవీను నమ్ముకుంటారు, ఎందుకంటే వార్తల రూపంలో అసలు వాస్తవాలను చెప్తారు అని. కానీ మనం ఏ రాజకీయ పార్టీకో కొమ్ము కాస్తూ, ఏ వ్యక్తులకో కొమ్ము కాస్తూ అసలు విషయాలను దాపట్టి వాళ్ళకు అనుగుణంగా ఈ రోజు వార్తలను చిత్రీకరిస్తున్న ప్రతి ఒక్కరూ జర్నలిస్ట్ ముఖేష్ చూసి నేర్చుకోవాలి. ఆయన ఇప్పుడు లేకపోయినా ఆయన చేసిన కొన్ని పనులు చాలా మందికి ఆదర్శంగా నిలిచేలాగా ఉన్నాయి. తప్పు చేసింది ఎవడైనా సరే బయట పెట్టాలి. అలాగే మనం ఎక్కడున్నాము, ఏం చేస్తున్నాము అనేది కాదు, మనం చేసే పనిలో ఎంత నిబద్ధతగా ఉన్నాము అనేది మాత్రమే చాలా ఇంపార్టెంట్. నక్సల్స్ కూడా చర్చలు జరిపితే ఒక పోలీస్ అధికారిని విడిపడానికి ముఖేష్ మాటలకు ఇంప్రెస్ అయిపోయారు అంటే ఆయన తన వృత్తి పట్ల ఎంత నిబద్ధత ఉన్నాడు అనేది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను, ప్రతి రాష్ట్ర ప్రభుత్వాలను, కేంద్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఇలా నిజాయితీగా పనిచేస్తున్న జర్నలిస్టుల విషయంలో కొంత భద్రత కల్పించండి. నిజంగా ఇలాంటి వాళ్ళను కోల్పోతే నిజాలు కనుమరుగైపోతాయి. అబద్ధపు అద్దాల మేడతోటి ప్రజలు ఏ రోజో ఒక రోజు ప్రమాదాన్ని ఎదుర్కొంటారు. 10 మందిలో 100 మందిలో ఎవరో ఒకరు ముందుకు వస్తున్నారు సార్ నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి. వాళ్ళని బ్రతికించుకుందాం, వాళ్ళని కాపాడుకుందాం, వాళ్ళకు మద్దతుగా నిలుద్దాం. పోయేదేముంది? తప్పు చేసిన వాడికి వేల మంది మద్దతుగా ఉంటున్నారు, మంచి చేసేవాడికి ఒక్కడు మద్దతుగా నిలిస్తే తప్పేమన్నా ఉందంటారా? మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. వీలైనంతగా ఛానల్ని షేర్ చేయండి.
లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఎన్ని లైకులు చేసి ఎన్ని షేర్లు చేస్తే అంత వైరల్గా మారుతుంది. సో ఎక్కువ వ్యూస్ వస్తే మనకు ఆ రెవెన్యూ కూడా పెరుగుతుంది, ఆర్థికంగా కూడా ఛానల్ నిలదొక్కుకోవడానికి కారణమవుతుంది. అండ్ ఆర్థికంగా చేయూత అనేది ఆర్ వాయిస్కి చాలా అవసరం. మీ వల్ల మాత్రమే ఈ ఛానల్ నడుస్తుంది. 10 రూపాయల నుంచి సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ధర్మం, న్యాయం ఏదైనా నిర్మోహమాటంగా ముక్కుసూటిగా చెప్పే వాళ్ళ వెనుక ఎవ్వరూ ఉండరండి, ఏ రాజకీయ నాయకుడు కానీ లేకపోతే ఏ వ్యాపారవేత్త కానీ. ఎందుకంటే మాకెందుకులే అనుకుంటారు. దీన్ని నిలబెట్టాలి అనుకునేది సామాన్య మధ్యతరగతి ప్రజలు మాత్రమే. అది నాకు చాలా క్లియర్గా ఈ ఛానల్ పెట్టాక అర్థమైంది. వాళ్ళు మాత్రమే ఈ ఛానల్ని ఈరోజు నిలబెడుతున్నారు. వాళ్ళు చేసే సహాయమే ముందుకెళ్ళడానికి కారణమవుతుంది. ప్లీజ్ అలాగే కొంత మేము సెట్ అయ్యేదాకా మీ అందరి చేయూతను అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఓ మధ్యతరగతి అమ్మాయి కలను నిలబెట్టుకోవాలి అనే తపనకు సహాయాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ఏ సమస్య అయినా సరే, ప్రజా సమస్య ఏదైనా సరే మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాము. దానికోసం 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.